డిస్ట్రిక్ట్ లెవెల్ గ్రీవెన్స్ని నందిగామ డివిజన్లో పెట్టడం జరిగింది. నందిగామ డివిజన్ జగ్గయ్యపేట హెడ్ క్వార్టర్లో వచ్చి పెడుతున్నాము. ఏది జిల్లాలో గ్రీవెన్స్ చేస్తాం అప్పుడు ఇక్కడి నుంచి ప్రజలు అక్కడికి వస్తారు. అది ఎందుకు లేని మనమే ఒకసారి డివిజన్కి వెళ్ళి చూద్దామని ఇక్కడ పెట్టడం జరిగింది. ఇవాళ చూసుకుంటే హ్యూజ్ రెస్పాన్స్, చూడండి 414 గ్రీవెన్సెస్ వచ్చాయి. దీంట్లో 215 గ్రీవెన్సెస్ రెవెన్యూ రిలేటెడ్ ఉన్నాయి. అలాగే సర్వే సెటిల్మెంట్ ఒక 36, అలాగే ఈ సెర్పు, సివిల్ సప్లై ఇటువంటివన్నీ ఒక 20-30 లాగా వచ్చాయి. సో దీంట్లో ముఖ్యంగా అధికారులకి అందరికీ చెప్తున్నది ఏంటంటే, వచ్చిన గ్రీవెన్సెస్ చాలా క్షుణ్ణంగా పరిశీలించి అన్నింటినీ ఒక లాజికల్ ఎండ్కి తీసుకురావాలి. ఎక్కడైనా పరిష్కారం లేని పరిస్థితుల్లో వాళ్ళకి చెప్పాలి జాగ్రత్తగా, ఎందుకు చేయలేకపోతున్నాము, రూల్స్ పొజిషన్ లేదా, లేదా ఎలిజిబిలిటీ లేదా, లేదా కోర్టులో ఎక్కడైనా పెండింగ్ ఉందా, ఈ టైప్ చెప్పి వాళ్ళకి తసల్లి చెప్పించాలి, కన్విన్స్ చేయించాలి తప్పితే వాళ్ళకి చెప్పకుండా వాళ్ళు పట్టించుకోకుండా ఏది పడితే అది క్లోజ్ చేస్తే అస్సలు ఒప్పుకునేది లేదు. వాళ్ళు మళ్ళీ రీఓపెన్ చేస్తాము, ఆ ఆఫీసర్ మీద యాక్షన్ కూడా తీసుకుంటాము, జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాము. ఈ ప్రకారం చూస్తుంటే పబ్లిక్లో అంటే ఇంతమంది వచ్చి ఇస్తున్నారంటే వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ మీద ఒక నమ్మకం ఉంది, ఓకే ఇక్కడ వెళ్ళి ఇస్తే మన పరిష్కారం అవుతాయని నమ్మకం. కానీ on the other hand division వారీగా చూసుకుంటే ఇన్ని ఒక డివిజన్లో వస్తున్నాయంటే ఇక్కడ ఉన్న స్టాఫ్ మీద కూడా కొంచెం దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడే అందరికీ మీటింగ్ చేసి అందరికీ చెప్పడం జరిగింది. ఇది కావాలంటే ఇంకొక నెలకు ఒకసారి రిపీట్ చేస్తాము. డిస్ట్రిక్ట్ లెవెల్ గ్రీవెన్స్ ఇక్కడే పెడతాము. అన్ని జిల్లాధికారులు తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి పబ్లిక్ అందుబాటులో ఉంటూ ఆ గ్రీవెన్సెస్ 100% రిజాల్వ్ చేసి పబ్లిక్ సాటిస్ఫాక్షన్ వచ్చేలాగా టేకప్ చేయడానికి కృషి చేస్తాము. ఇది మొన్న లాస్ట్ వీక్లో తిరువూరు డివిజన్లో పెట్టాము. అక్కడ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. పబ్లిక్ వారు ఆల్సో టెల్లింగ్ మనకు ఈజీగా ఉంది సార్ అని. సమ్మర్ కూడా కాబట్టి సో ఎక్కడికక్కడ మనం గ్రీవెన్సెస్ డీసెంట్రలైజ్ చేసుకుంటూ పబ్లిక్ గ్రీవెన్స్ని ప్రాపర్గా రిజాల్వ్ చేసుకుంటూ మన ఎన్టీఆర్ జిల్లాని అడ్మినిస్ట్రేషన్లో, ఇటు అభివృద్ధిలో, ఇటు వెల్ఫేర్లో అన్ని దాంట్లో కూడా నెంబర్ 1 చేయడానికి జిల్లా యంత్రాంగం కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.
ఎక్కువ అర్జీలు దేంట్లో వచ్చినాయి? ఎక్కువ అర్జీలు ఏ డిపార్ట్మెంట్?
సో ఎక్కువ అర్జీలు నాకు అదే రెవెన్యూలో వస్తున్నాయి. ల్యాండ్ రిలేటెడ్ దాంట్లో ఇనామ్ ల్యాండ్ ఉంది, సీలింగ్ ల్యాండ్ ఉంది, ఎంక్రోచ్మెంట్ ఉంది, ఎక్స్టెంట్ మారింది. మెయిన్లీ రీసర్వే జరిగిన లాస్ట్ టైంలో రీసర్వే జరిగిన ఊర్లో అయితే బాగా బాగా ఎక్స్టెన్షన్ మారిపోయి ఎక్స్టెంట్ మారిపోయిందని చెప్తున్నారు. అవన్నీ మళ్ళీ సర్వే చేయడానికి పంపిస్తూ ఉన్నాము. సో అలాగే ఎంక్రోచ్మెంట్ కొన్ని ప్రైవేట్ తగాదాలు కూడా వస్తున్నాయి. సో అన్నిటిగా పరిశీలించి యాజ్ పర్ the rule resolve చేయండి అని అధికారులకి ఆదేశాలు జారీ చేస్తాం.
Thank you.
అయితే పరిష్కారము 1 వీక్లో చేయొచ్చు, మొత్తం చేసేయమని చెప్పారు. ఏదైతే ఆర్ఓఆర్ అలాగే ఎంక్రోచ్మెంట్, ల్యాండ్ గ్రాబింగ్ ఉన్నాయో వీటికి as per the procedure notice ఇచ్చి 1 నెలలో కూడా ఇవి కూడా కంప్లీట్ చేసి రిపోర్ట్ ఇవ్వమని చెప్పిన అదే ప్రకారం జరుగుతుంది.
ప్రతి జిల్లాలో ప్రతి సోమవారం మనం ప్రతి వారం సోమవారం సోమవారం ప్రజావేదిక పెడతాం. అక్కడ సమస్యల పరిష్కారానికి గాను ఎందుకని అర్జీలు వస్తున్నాయి సార్? మనం ప్రతి సోమవారం పెడుతున్నాం గ్రీవెన్స్.
పెడుతున్నామా?
మరి సమస్యలు ఎందుకు ఇంకా ఒక్కొక్క సమస్యలు
సో అదే కదా చెప్పాను, రెండు రకాలుగా ఇది పెట్టచ్చు. ఒకటి, గ్రీవెన్స్ వస్తున్నాయంటే at least they got the confidence on the administration. మనం గ్రీవెన్స్ ఇస్తే అట్లీస్ట్ వాళ్ళు పరిష్కరిస్తే ప్రయత్నిస్తారని నమ్మకం అయితే వచ్చింది కాబట్టి నమ్మకం ఎక్కువ వస్తున్నాయి. ఎక్కువ వస్తున్నాయి కాబట్టి మనం కూడా జాగ్రత్తగా అవన్నీ చూసి ఎప్పటికప్పుడు రిజాల్వ్ చేయాలి. మీరేంటి ఐడియల్ సిచ్యువేషన్ ఎలా ఉండాలి? గ్రీవెన్స్ రాకూడదు. గ్రీవెన్స్ రాకూడదు అంటే రెండు రకాలు ఇంటర్ప్రిట్ చేయొచ్చు. ఇక్కడ వెళ్తే పని జరగదులేని కూడా విసిగిపోయి కూడా రాకుండా ఉండొచ్చు, వస్తే రిజాల్వ్ అయిపోయి కూడా ఉండొచ్చు.
ఉండొచ్చు.
సో నేను ఇది ఇప్పుడు ఇంకా మిడిల్ స్టేజ్లో ఉన్నాం మనం. అంటే వస్తే మనం వస్తే ఇక్కడికి గ్రీవెన్స్ వస్తున్నాయంటే పబ్లిక్ కాన్ఫిడెన్స్ ఉంది, అంటే మనం వెళ్ళి గ్రీవెన్స్ పెడితే రిజాల్వ్ అవుతాయి కాబట్టి మనం ఇది పాజిటివ్గా తీసుకుంటాము. కాబట్టి ఇంకా 2-3 సార్లు రిపీట్ చేస్తాము. తర్వాత తగ్గుతాయా తగ్గట్లేదా, లేదా ఏమైనా కొత్త ఇష్యూలు వస్తున్నాయి చూస్తాము. ఏదేమైనా గ్రీవెన్సెస్ కంటిన్యూగా అంటే గ్రీవెన్స్ మీటింగ్స్ కంటిన్యూగా పెడుతుంటాము. ఎన్ని గ్రీవెన్స్ వచ్చినా మీరు కూలంకషంగా పరిశీలించి లాజికల్గా తీసుకెళ్ళి రిజాల్వ్ చేసే పనిలో ఉంటాం అన్నమాట.
అలాగే ఇంకోటి ఏంటంటే ప్రతి సోమవారం మంచి ప్రోగ్రామ్ ఇది. కాకపోతే అధికారుల మధ్య కోఆర్డినేషన్ ఉండట్లేదని అంటున్నారు సార్. అంటే ఇప్పుడు ఎంపీడీ ఆఫీస్లో మనం పెడతాం, తహసీల్దార్ ఆఫీస్లో పెడతాం, అగ్రికల్చర్ ఆఫీస్ పెడతాం. అలా దానివల్ల ఏంటంటే పబ్లిక్ కూడా దాన్ని అవేర్నెస్ చేసుకోవాలి. అంటే సోమవారం ప్రజావాణి జరిగితే స్పందన జరుగుతుంది, ఇది కార్యక్రమం జరుగుతుంది అంతేనా? దాని మీద కూడా మనం ఒక 2 డేస్ ముందు ప్రజల్లో కూడా కొంచెం సచివాలయాల ద్వారా మనం పరిష్కరించుకుంటే ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా అది ఉంది. అంటే సచివాలయంలో ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. Only thing is types of the issues. ఇప్పుడు వెల్ఫేర్ ఉంది అనుకోండి, పెన్షన్ ఏదో కావాలి లేదా ఏదో డెత్ సర్టిఫికేట్ కావాలి అటువంటి అనుకోండి, ఈజీగా వెళ్ళి ఎంపీడీఓ పెట్టేసుకుంటారు. బట్ రెవెన్యూ ఇవన్నీ ఉంటాయి కదా, అవి తహసీల్దార్ దగ్గర నామినీ రెవెన్యూ రిలేటెడ్. సో ఆన్లైన్ కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు. పీజీఆర్ఎస్ ఎలా ఉంది, మొబైల్లో రిజిస్టర్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో కంప్యూటర్ ద్వారా రిజిస్టర్ చేసుకోవచ్చు, సచివాలయంలో పెట్టవచ్చు, తర్వాత వాట్సాప్లో కూడా పెట్టవచ్చు, వాట్సాప్ గవర్నెన్స్ కూడా పెట్టవచ్చు, తహసీల్దార్ దగ్గర ఇవ్వచ్చు, ఆర్డీఓ కలెక్టర్ దగ్గర కూడా ఇవ్వచ్చు.
వాట్సాప్ ఈవెన్ మనకు కావాల్సిన గవర్నెన్స్ వచ్చింది దాని మీద ఇంకోటి
అవి ఎక్కడ పెట్టి ఈవెన్ ఎమ్మెల్యేస్ ద్వారా కూడా పెట్టవచ్చు. ప్రజాప్రతినిధి కూడా లింక్ ఉంది, అంటే ఆ లాగిన్ ఉంది.
లింక్ ఇచ్చారు.
ఎక్కడ పెట్టినా ఫైనల్గా డిపార్ట్మెంట్కి వచ్చేస్తుంది. డిపార్ట్మెంట్ ద్వారా ఇంకా పరిష్కరిస్తూ చేస్తాం. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ 416 414 అనుకున్నాను కదా,
461 సార్.
అంటే మాన్యువల్గా 46 వచ్చాయి, సో 461 ఉన్నాయి కదా. దీంట్లో ఇది ఇక్కడ తీసుకున్నాను నేను, కానీ నాకు ఈవినింగ్ చూస్తే ఇవి 500 600 ఉంటాయి. మిగతా ఎక్కడి నుంచి వస్తాయి? ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి రావచ్చు, అంటే వాళ్ళ లాగిన్ నుంచి ఇండివిజువల్గా పెట్టుకోవచ్చు, లేదా సీఎంఓకి వెళ్ళి అక్కడి నుంచి కూడా రావచ్చు, అంటే అన్ని మినిస్టర్ ద్వారా రావచ్చు.
వాళ్ళ లాగిన్స్ మొత్తం
అన్నీ అంటే ఇప్పుడు గ్రీవెన్స్ ఇక్కడ చూసుకుంటే నాకు ఆల్మోస్ట్ ఎవ్రీ వీక్ అరౌండ్ 800 1000 వస్తాయి జిల్లాలో. ఎందుకంటే మనకు వచ్చేది 500 600, మిగతా అన్నీ వేరే వేరే ఛానల్ నుంచి వస్తాయి, వాట్సాప్ ద్వారా నుంచి వస్తాయి. కాబట్టి అవన్నీ ఎప్పటికప్పుడు చేస్తున్నాం. ఇప్పుడు మనం చూసుకుంటే సాటిస్ఫాక్షన్ వరకు 40% ఉంది. మిగతా వాళ్ళు కొంచెం ఇంకా కరెక్ట్గా జరగట్లేదు. అంటే కొన్ని ఏమన్నాయి ప్రైవేట్ తగాదాలు ఉంటున్నాయి, అవి మనం ఎంత చేసినా ఫైనల్లీ కోర్టులో వెళ్ళి ఆగిపోతూ ఉంది. అటువంటి సాటిస్ఫాక్షన్ రావట్లేదు.
దానివల్ల ఇబ్బంది అవుతుంది.
కానీ మన ఎఫర్ట్ చూసుకుంటే ఎస్ అవన్నీ పిలిపిస్తున్నాము, మీటింగ్ పెడుతున్నాము, తెలియజేస్తున్నాము, ట్రై చేస్తున్నాము, మేము రిజల్వ్ చేయడానికి ప్రయత్నం అయితే సిన్సియర్ ఎఫర్ట్ అయితే పెట్టగలుగుతున్నాము.
సాటిస్ఫాక్షన్
కానీ రిజల్యూషన్కి ఇంకా కొంచెం టైం పడుతుంది, దాన్ని బట్టి వెళ్తుంటాము. ఏదైతే రిజల్వ్ చేయగలిగి ఉన్నాయో బెనిఫిట్స్ ఉన్నాయి, వెల్ఫేర్ స్కీమ్స్, సర్వే ఉంది, లేదా ఫ్యామిలీలో ఉంది, అది డివైడ్ చేసి ఉండే అవన్నీ ఎప్పటికప్పుడు అయిపోతున్నాయి.
స్కీమ్స్
ఎక్కడైతే డిస్ప్యూట్స్ ఉన్నాయో అటువంటి టైం పడుతుంది, ట్రై చేస్తున్నాము, అవి కూడా రిజాల్వ్ చేస్తున్నాము.
ట్రై చేస్తాం. జిల్లాలో రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డు సర్వర్లు ఆగిపోతున్నాయి అంటున్నారు సార్.
ఏం లేదు.